నమస్తే, bddnews కి స్వాగతం. మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం తుర్కపల్లి గ్రామం జీనం వాల్యూ పోలీస్ స్టేషన్ పరిధిలో స్టేటస్ మరీ సర్వే సెంట్రల్ స్కూల్లో జనం వాల్యూ పోలీసుల సందర్భంలో ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు ప్రారంభించారు. ఇన్స్పెక్టర్ యాదయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో తుర్కపల్లి మాజీ సర్పంచ్ వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఎక్స్ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ జయపాల్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
షూ లేస్ విడిపోయినా కానీ ఇప్పుడు క్రికెట్లో చూస్తుంటారు, ఆయన షూ లేస్ అపోనెంట్ పార్టీ అయినా సరే ఆయన పోయి కడుతుంటారు. అది స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అంటే. ఒకరికి సీట్ ఇచ్చేసి సేవాలైనా ఎంతసేపు అయినా కూర్చొని. ఇప్పుడు మా బ్యాట్స్మెన్లో చాలామంది కూడా అంతా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మీకు అనుకుంటున్నారు, మేము దాదాపు అందరు కూడా ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి వాళ్ళు గేమ్స్ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, ఫిట్నెస్ ఉంటుంది. ఓకే, మీకు ఇంకా మాకు కొద్దిగా హైట్ దాంట్లో వచ్చేసి మేము సెలెక్ట్ అయ్యాము, లేదంటే మీరు కూడా కావాల్సింది దాంట్లో. ఓకే, కాబట్టి స్పోర్ట్స్ స్పిరిట్ అందరి దగ్గర ఉండాలని చెప్పేసి ఇది ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత టైం లేకపోవడం వల్ల వాకింగ్, రన్నింగ్ అట్లా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు చేస్తుంటాము. సృష్టిలో భూమిపైన జన్మించిన ఏ జీవైనా సరే ఆహారం కోసము పరిగెడుతూ ఆహారం తీసుకుంటుంది, ఒక మనిషి తప్ప. సార్ చెప్పినట్టు స్విగ్గీ, జొమాటో రూపంలో ప్రతిదీ కూడా ఇంటి దగ్గరికి రావడం వల్ల ఇప్పుడు పూర్వకాలంలో కొన్ని సంవత్సరాల క్రితం తీసుకుంటే మనిషి కూడా పరిగెత్తే ఆహారం కోసమే పనిచేసేవాళ్ళు. అది పోయి ఇప్పుడు ఆహారం అనేది అది మన రెగ్యులర్ దాంట్లో కూడా అది షార్ట్ అయిపోయింది. స్పీడ్ జీవన విధానంలో మనము దేనికోసం అయితే జీవిస్తున్నామో అది కాకుండా అన్ని మర్చిపోయి బ్రతుకుతున్నాము. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకుంటూ మన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలని నేను యువతనందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఎనీ టైం ఖచ్చితంగా అరికట్టడానికి మీరంతా కూడా కృషి చేయాలి. మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం దానికి సంబంధించి. Thank you, thank you very much. And సార్ని రిబ్బన్ కటింగ్ చేసి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
Okay, teams, all teams ఒకసారి రండి బాబు. ఏ తమ్ముళ్ళు ఒకసారి
ఎందుకు పెట్టుకుంటావు?
ప్రతి టీం నుంచి ఇద్దరిద్దరు గ్రౌండ్లోకి రాగలరు. మీరు మా ఏసీపీ సార్ మ్యాచ్ ఆడడానికి తొందరగా రాగలరు. K Srikanth and K Bharat team coming side.
వచ్చారా?
Turkapalli K Srikanth
చూడలేదా అన్ని?
ప్లేయర్స్ ని పరిచయం చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు క్లాప్స్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా
కంగా
Malakpet choice
ఇప్పుడు court కావాలా, సర్వీస్ కావాలా?
court వెళ్తుంది.
ఇది కావాలి.
Turkapalli player captain Srikanth.
okay,
So thank you so much. మిగతా వాళ్ళంతా దయచేసి బయటికి వెళ్ళండి. స్టార్ట్ అయింది, గేమ్ స్టార్ట్ అయింది. దయచేసి మిగతా వాళ్ళంతా బయటికి వెళ్ళండి.
రండి.
మొట్టమొదటిసారి ఏసీపీ సార్ చేతుల మీదుగా సర్వీస్ చేయడం జరుగుతుంది. నిలబడాలి మీ ప్లేస్. రెడీ సార్, అందరూ క్లాస్ కొట్టండి. ఏసీపీ సార్ స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తున్నారు వాలీబాల్ సర్వీస్. అందరూ గట్టిగా క్లాస్ కొట్టండి. Super service sir, wonderful, excellent service sir. చాలా చక్కగా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ని ఆరంభించిన ఏసీ సార్ గారికి thank you so much. మొట్టమొదటి point AC sir team, thank you so much sir.
అన్ని పోలీస్ స్టేషన్ నుంచి మన కమిషనరేట్లో ఆల్ పోలీస్ స్టేషన్స్ ఇంకా స్పోర్ట్స్ మీట్ మీన్స్ ఏదైనా స్పోర్ట్స్ కమ్యూనిటీ పోలీసింగ్ దాని సందర్భంగా సిపి గారు, సైబరాబాద్ సిపి గారు శ్రీ మహంతి సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఆట ఆరంభమైంది. ట్రయల్లో తుర్కపల్లి వారు పై చేయి సాధించారు. ప్లేయర్స్ ఎవరు రెండోసారి ఆడొద్దు, ఎవరి టీం వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ రెండు టీమ్స్ లో ఆడితే మాత్రం ఆ టీము ఫైనల్కి వచ్చిన డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. సో ప్లేయర్స్ ఎవరు రెండు సార్లు ఆడొద్దు, ఎవరి టీంలో వాళ్ళే ఆడాలి.
ఇట్లా వాలీబాల్, క్రికెట్ ఈ గేమ్లు ఆడడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి జీనం వ్యాలీ విలేజ్లో, జీనం వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న 3 విలేజ్లలో ఉన్న క్రీడాకారులను ముందుకు తీసుకురావడం కొరకు, ప్లస్ వాళ్ళతో మమేకమై వాళ్ళ జీవన విధానాన్ని కూడా, అంటే వాళ్ళు ఎవరైతే యువత ఈ మధ్య కాలంలో వీళ్ళంతా చెడు దూర అలవాట్లకు వాళ్ళు లోనై రకరకాలుగా వ్యసనాలకు బానిస అవుతున్నారు. వాళ్ళని ఒక దారిలో పెట్టడానికి కొరకు, అంటే వాళ్ళ యావిగేషన్స్ మార్చేసి స్పోర్ట్స్ మీదకి వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్ తీసుకోవడానికి కొరకు, అట్లాగే విలేజ్లలో కానీ ఈ సమాజంలో ఉన్న అలవాట్లైన ఈ మారక ద్రవ్యాలు, ముఖ్యంగా ఈ గంజాయి లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి కొరకు ఉద్దేశించి ఈ మీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళను కూడా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇలాంటివి ఉంటే మాకు తెలియపరచవలసిందిగా మేము కోరుతున్నాం. అలాగే మా సిపి గారి ఆదేశాల మేరకు మా డీసీపీ గారి, మేడ్చల్ డీసీపీ గారి ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you.